మనం పౌరాణిక జానపద సినిమాల్లో చూస్తూ ఉంటాం. మాయలు మంత్రాలతో ఇక్కడ అదృశ్యమై ఇంకెక్కడో ప్రత్యక్షం కావడం లాంటివి చాలా సందర్భాల్లో సినిమాల్లో చూసే ఉంటాం. అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఆ ప్రక్రియని teleportation అంటున్నారు. మనిషి ఉన్న బలంగా ఊహాజనితంగా క్షణాల్లో మరో చోట ప్రత్యక్షం కావడం సాధ్యమే అంటున్నారు శాస్త్రవేత్తలు. వింటుంటేనే ఏదో అద్భుతంగా అనిపిస్తుంది కదా. అవును, కొన్ని క్షణాల్లో దేశాలు దాటిపోయి కోరుకున్న చోట ప్రత్యక్షం అవడం సాధ్యమైతే ఇకపై రోజుల తరబడి నౌకాయానాలు, విమాన ప్రయాణాలు, గంటకు 600 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించడం లాంటివి గత చరిత్రలో కలిసిపోతాయి అంటున్నారు. ఇన్నాళ్ళు నిజ జీవితంలోనూ ఈ ఊహ సాధ్యమైతే ఎంత బాగుంటుందోనని ఆశ పుడుతుంది. మనుషుల విషయంలో teleportation అనే ఊహాజనిత టెక్నాలజీ ఇప్పటి వరకు సినిమాలకి పరిమితమైనా కానీ రాబోయే రోజుల్లో క్వాంటమ్ మెకానిక్స్ రంగంలో అణువు కన్నా సూక్ష్మ స్థాయిలో ఇది సాధ్యమే అంటున్నారు. దీని విషయంలో ఇటీవల గొప్ప ముందడుగు కూడా పడింది. ఆప్టికల్ ఫైబర్ నెట్వర్క్ మీద క్వాంటమ్ స్థితిని సైతం ప్రసారం చేయొచ్చని వెల్లడించింది. క్వాంటమ్ డేటా ప్రసారంలో ఇది విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టగలదని పరిశోధకులు భావిస్తున్నారు. ప్రస్తుతానికి మాత్రం డిజిటల్ కమ్యూనికేషన్ వ్యవస్థ అంతా ఆప్టికల్ ఫైబర్ నెట్వర్క్ పైనే నడుస్తోంది. బైనరీ రూపంలో అత్యంత సమర్థంగా కాంతి వేగంతో డేటా ప్రసారానికి ఇదే కీలకంగా ఉపయోగపడుతుంది. మరి ఇది క్వాంటం ప్రసారాలకు వీలు కల్పిస్తే ఎట్లా ఉంటుంది అన్న ప్రశ్న ఇక్కడే ఉదయించింది. North Western University, Siona Corporation, Nucrypt LCC పరిశోధకుల తాజా అధ్యయనం మేరకు teleportation సాధ్యమేనని నిరూపించారు. ఎన్క్రిప్షన్, శాస్త్ర పరిశోధన వంటి అప్లికేషన్లకు క్వాంటం కంప్యూటింగ్ ప్రధాన విధంగా మారుతున్న తరుణంలో ఇది ఎంతో ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. క్వాంటం కంప్యూటర్ల మధ్య క్వాంటం డేటాను ఎలా పంపించాలి అనేది ఇప్పటికీ అంతు చిక్కడం లేదు. క్వాంటం కంప్యూటర్లు దూరం దూరంగా ఉంటాయి. ఒకదాని నుంచి మరొక దానికి డేటాను ప్రసారం చేయడం అంత తేలికైన విషయం కాదు. ఇది అసాధ్యమనే చాలా కాలంగా భావిస్తున్నారు. అధునాతన క్వాంటం చిప్స్ రూపకల్పన ఊపందుకుంటున్న నేపథ్యంలో దీన్ని వీలైనంత త్వరగా సాధించడం అనివార్యమైంది. ప్రస్తుత ఆప్టికల్ ఫైబర్ కేబుళ్ల ద్వారా మామూలు డేటాతో పాటే క్వాంటం స్థితిని సురక్షితంగా ఉంచొచ్చని, ప్రసారం చేయొచ్చని తేటతెల్లం కావడం ఇక్కడ నవశకానికి దారి తీయగలదని భావిస్తున్నారు. quantum teleportation కాల్పనిక కథలన్నీ తలపించినప్పటికీ కూడా క్వాంటం మెకానిక్స్ సూత్రాల్లో ఇది వాస్తవ స్వభావంగానే ఉంటుంది.
దూరంతో సంబంధం లేకుండా రెండు వేరువేరు కణాలు ఒక్కటైనప్పుడు ఇది సంభవిస్తుంది. దీన్నే క్వాంటమ్ ఎంటాంజిల్మెంట్ అంటారు. శాస్త్రవేత్తలు దశాబ్దాలుగా దీని మీద అధ్యయనాలు చేస్తూనే ఉన్నారు. ఈ విధానంలో సుదూరంలో ఉన్న రెండు కణాలు ఒకదాంతో మరొకటి కలిసినప్పుడు వాటి మధ్య త్వరగా సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకుంటాయి. ఆ మాటకొస్తే కాంతి కన్నా ఎక్కువ వేగంతో డేటా ట్రాన్స్ఫర్ అవుతుంది. సిద్ధాంతపరంగా చూస్తే ఇది అసంభవమని అనిపిస్తుంది. కానీ ఇది నిజమేనని, కొలవదగిన క్వాంటం ప్రభావమే అని ఆ విషయం రుజువైంది. అత్యంత భద్రంగా త్రుటిలో సమాచార ప్రసారానికి ఈ విధానం తోడ్పడుతుందన్నది తెలిసిపోయింది. కానీ దీన్ని వాడుకోవటమే ఇప్పటికీ తెలియదు. కాంతి కణాలతో డేటాను ప్రసారం చేసే ఆప్టికల్ ఫైబర్లో క్వాంటం స్థితిని పంపించడం అసాధ్యమైన అప్పటి వరకు మనం అనుకుంటున్నాం. ఎందుకంటే ఎంటాంజిల్ అయిన ఫోటాన్ను దాంతోపాటు ప్రయాణించే కోట్లాది ఫోటాన్లు లాగేసుకుంటాయి. అప్పుడది తన క్వాంటం స్థితిని కోల్పోతుంది. తాజా ప్రయోగంలో శాస్త్రవేత్తలు దీన్ని అధిగమించగలిగారు. వైఫల్యానికి దోహదం చేస్తున్న అంశాన్ని విశ్లేషించి దాన్ని నిర్మూలించే ప్రమాణ విధానంతో దీన్ని సాధించారు. ఈ విధానాన్ని రెండు ఫోటాన్ల మీద వర్తింపజేశారు. వీటిల్లో భద్రంగా ఉన్న ఫోటాన్ సుదూరాలకు క్వాంటం స్థితిని ప్రసారం చేయడం విశేషం. అలాగని ఆ ఫోటాన్ అంత దూరమేమీ ప్రయాణించలేదు. కానీ దాని స్థితి మాత్రం దూరంగా ఉన్న ఫోటాన్ మీద సంకేతంగా నిక్షిప్తమైంది. దీని ద్వారా ఇక్కడి సమాచారాన్ని చిటికెలో సుదూరాలకు పంపొచ్చని పరిశోధకులు చెప్తున్నారు. సమాచారం అక్కడి వరకు ప్రయాణించాల్సినటువంటి అవసరం ఏమీ ఉండదు. అది ఇక్కడే ఉంటుంది, కానీ త్రుటిలో సుదూరాలకు ప్రసారం అవుతుంది. సాధారణంగా ఆప్టికల్ ఫైబర్ కేబుళ్లు ఒక బిందువు నుంచి మరో బిందువుకు ఫోటాన్లను చేరవేస్తాయి. ఇవి వాటిల్లో క్వాంటం స్థితిని మోసుకెళ్లగలవు. అదే సమయంలో ఇవి క్వాంటమేతర డేటాను కూడా మోసుకెళ్లగలవని తొలిసారిగా శాస్త్రవేత్తలు రుజువు చేశారు. ఆప్టికల్ ఫైబర్లో కోట్లాది ఫోటాన్లు ఉన్నప్పటికీ ఒక్క ఫోటాన్ మీదే చాలా భిన్నమైన సమాచారాన్ని ప్రసారం చేయొచ్చని వాళ్ళు నిరూపించారు. ఆప్టికల్ కమ్యూనికేషన్స్లో అన్ని సంకేతాలు కాంతి రూపంలోకి మారుతాయి. సంప్రదాయ సమాచార ప్రసార సంకేతాలకు కోట్లాది కాంతి కణాల సముదాయం అవసరం. అదే క్వాంటం సమాచారం ఒక్క ఫోటాన్లతో ప్రసారమవుతుందని నార్త్ వెస్టర్న్ యూనివర్సిటీ నిపుణులు అంటున్నారు. ఈ విషయంపై అధ్యయనం జరిగింది. ఆప్టిక్ ఫైబర్లో క్వాంటమ్ ఎంటాంజిమెంటల్ని అస్తవ్యస్తం చేసే పరిస్థితులు తలెత్తుతూ ఉంటాయి. వీటిని అధిగమించడానికి శాస్త్రవేత్తలు వినూత్నంగా ఆలోచించారు. ఫైబర్ ఆప్టిక్ తీగల్లో కాంతి విక్షేపం చెందుతున్న తీరును లోతుగా పరిశీలించారు. తక్కువ అలజడితో కూడిన తరంగ దైర్ఘ్యాన్ని గుర్తించి అందులో ప్రత్యేక ఫోటాన్లను పొందుపరిచారు. అనంతరం ప్రత్యేక ఫిల్టర్ల సాయంతో ఇంటర్నెట్ రద్దీ ప్రభావాన్ని తగ్గించారు. ఇది కష్టమైన ప్రక్రియగా అనిపించినప్పటికీ వాస్తవ ప్రయోగ సెటప్ తేలికగా ఉండడం మంచి ఫలితాన్నిచ్చింది. ఇప్పటికిప్పుడు క్వాంటమ్ థియరీ గురించి, ఆ సాంకేతికల గురించి అర్థం చేసుకోవడం కొంచెం కష్టమే. అయినా కానీ రానున్న కొద్ది కాలంలోనే ప్రపంచానికి ఇది అందుబాటులోకి రానున్నాయి. భౌగోళికంగా సుదూరంగా ఉన్న కేంద్రాల మధ్య సురక్షిత క్వాంటమ్ అనుసంధానానికి quantum teleportation వీలు కల్పిస్తుంది.
కాంతి రేణువుల్ని పంపించడానికి ప్రత్యేక సదుపాయాల్ని నిర్మించడం సాధ్యం కాదనే చాలా కాలంగా అనుకుంటున్నారు. సంప్రదాయ క్వాంటం కమ్యూనికేషన్లు రెండు కలిసిపోయి పనిచేయడం సాధ్యమేనని తాజా పరిశోధనలు తేల్చాయి. ప్రస్తుత ప్రయోగం మరో ఉద్దేశం ఏమిటంటే ఒక జతకు బదులు రెండు జతల ఎంటాంజిల్డ్ ఫోటాన్లను ఎలా వాడుకోవాలో తెలుసుకోవడం జరిగింది. దీని ద్వారా ఎంటాంజిల్మెంట్ స్వాపింగ్ అనే మరో క్వాంటం స్వభావంలో ఏం జరుగుతుందో కూడా బయటపడుతుంది. ఒక జత రేణువుల నుంచి మరో జత రేణువులకు క్వాంటం ఎంటాంజిల్మెంట్ బదిలీ అయ్యే ప్రక్రియను క్వాంటం స్వాపింగ్ అంటారు. రెండు జత రేణువులు ఎన్నడూ కలవనప్పటికీ ఈ బదిలీ సాధ్యమవుతుంది. క్వాంటం నెట్వర్క్ వంటి విస్తృత క్వాంటం అప్లికేషన్ల రూపకల్పనకు ఇది దారితీస్తుంది. అందువల్ల భవిష్యత్ క్వాంటం టెలికమ్యూనికేషన్స్ లో ఇది బలమైన అదనపు సాధనంగా ఉపయోగపడుతుంది. చాలా దూరాలకు క్వాంటం సమాచారాన్ని సురక్షితంగా ప్రసారం చేయడానికి వీలు కలుగుతుంది. క్వాంటం ఆధారిత ఎన్క్రిప్షన్లో దీన్ని పెద్ద ముందడుగని చెప్పుకోవచ్చు. రేణువుల జతల మధ్య ఎంటాంజిల్మెంట్ స్వాపింగ్తో పటిష్టమైన ఎన్క్రిప్షన్ కీస్ను సృష్టించొచ్చు. ఇతరులు వీటిలో జోక్యం చేసుకోకుండా కూడా నివారించొచ్చు. తొలి పరీక్షను అత్యంత అంతర్జాల రద్దీతో కూడిన 30 కిలోమీటర్ల పొడవైన ఆప్టికల్ ఫైబర్ మీద చేపట్టారు. ఇప్పుడు మరింత ఎక్కువ దూరానికి అనుసంధానమైనటువంటి ఫైబర్ మీద నిర్వహించాలని భావిస్తున్నారు. దీని ద్వారా క్వాంటం స్థితిని ఎంత దూరం ప్రసారం చేయడానికి వీలుంటుందో గుర్తించాలని కూడా అనుకుంటున్నారు. ప్రస్తుతానికి దీన్ని ల్యాబ్ వాతావరణంలోనే పరీక్షించారు. ఇప్పుడు నేలలో అమర్చిన కేబుళ్లలో పరీక్షించాలని భావిస్తున్నారు. గ్లోబల్ నెట్వర్క్తో కూడిన అంతర్జాల ఆప్టికల్ ఫైబర్తో ఇది ఎలా పనిచేస్తుందన్నది త్వరలోనే బయటపడబోతోంది. ఈ శతాబ్దానికి సంబంధించి మరో కొత్త ఆవిష్కరణం ప్రజల ముందుకు రాబోతుంది.